అందరికీ నమస్కారం. నేను మీతో మాట్లాడేది ఒక అద్భుతమైన పండుగ గురించి, దసరా, ముఖ్యంగా విజయదశమి ప్రాముఖ్యత గురించి. మనందరికీ తెలిసినట్లుగానే దసరా అనేది 10 రోజుల పాటు జరిగే మహోత్సవం. కాని ఆ 10 రోజుల ఉత్సవానికి ముగింపు రోజైన విజయదశమి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆ రోజు మన సంస్కృతి, మన విశ్వాసాలు, మన ధైర్యం, మన ఆత్మవిశ్వాసం అన్నీ కలిసి ఒకే వేడుకగా మారతాయి. ముందుగా పురాణాలలో విజయదశమి ఎందుకు ముఖ్యమో చూద్దాం. రామాయణంలో రాముడు రాక్షసరాజు రావణునిపై విజయాన్ని సాధించిన రోజే విజయదశమి అని చెబుతారు. ఇది ధర్మం ఎప్పటికీ అధర్మంపై గెలుస్తుంది అని నిరూపించిన రోజు. అలాగే మరో కథ ప్రకారం మహిషాసురుని అనే రాక్షసుడిని దుర్గాదేవి 9 రోజులపాటు యుద్ధం చేసి 10వ రోజు సంహరించింది. అందుకే ఆ రోజును విజయదశమి అని పిలుస్తారు. ఈ రోజుకి ఉన్న ప్రాముఖ్యత కేవలం పురాణాల్లోనే కాదు, మన జీవితాల్లో కూడా ఉంది. విజయదశమి అనేది శుభారంభాలకు అత్యంత అనుకూలమైన రోజు అని నమ్మకం ఉంది. కొత్తగా విద్యాభ్యాసం మొదలుపెట్టడం, వ్యాపారం ఆరంభించడం, ఇల్లు కట్టడం లాంటివి ఈ రోజున ప్రారంభిస్తే విజయవంతం అవుతాయని పెద్దలు చెబుతారు. చాలా ప్రాంతాల్లో పిల్లలకు అక్షరాభ్యాసం అంటే చదువు మొదలుపెట్టే కార్యక్రమం విజయదశమి రోజునే చేస్తారు. అలాగే క్రీడలు, యుద్ధకళలు, వృత్తులు ఇవన్నీ కొత్త ఉత్సాహంతో ఈ రోజు ప్రారంభిస్తారు. మన దేశంలో రాష్ట్రానికో ప్రత్యేకత ఉంటుంది. ఉత్తర భారతదేశంలో రావణ దహనం జరుపుతారు. రావణుడు ప్రతీకాత్మకంగా దహనం అవుతాడు, అంటే చెడు నాశనం అవుతుంది, మంచి గెలుస్తుంది. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో బతుకమ్మ పండుగ మరియు అయ్యకట్టు పూజలు జరుగుతాయి. మహారాష్ట్రలో ఆప్త మిలన్ అనే ఆనవాయితీ ఉంది. ఈ రోజు ఆప్త చెట్టుకి ఆకులు తీసుకుని వాటిని బంగారంలాగా ఒకరికొకరు ఇచ్చుకుంటారు. ఇది సంపద, సుభిక్షతకు సూచికగా భావిస్తారు. మన దగ్గర అయ్యకట్టు అంటే పుస్తకాలు, పనిముట్లు, వృత్తి సాధనాలను పూజించి మరుసటి రోజు నుంచి మళ్లీ వాటిని వినియోగించడం. విజయదశమి మనకు చాలా అందమైన సందేశాలు ఇస్తుంది. మన జీవితంలోని ప్రతి సమస్య ఒక రావణుడే. దాన్ని ఎదుర్కొనటానికి మనకు సహనం, జ్ఞానం, ధైర్యం అవసరం. అలాగే కష్టాలు ఎంతకాలం వచ్చినా చివరికి నిజాయితీ, సత్యం, ధర్మం ఎప్పటికీ గెలుస్తాయి. మరో ముఖ్యమైన సందేశం ఏంటంటే ప్రతి కొత్త ఆరంభానికి ధైర్యంగా అడుగు వేయాలి. విజయదశమి అంటే అదే, విజయానికి తొలి మెట్టు వేయడానికి సరైన సమయం. మరి ఈ విజయదశమి మనందరికీ కొత్త ఉత్సాహం, కొత్త దారులు, కొత్త ఆశలు తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ధర్మం ఎప్పటికీ నిలుస్తుంది, చెడు ఎప్పటికీ తుడిచిపెట్టుకుపోతుంది. ఇదే విజయదశమి సందేశం. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.